ప్రభు పేరిట అందరికీ వందనాలు. Welcome to Christ Gospel channel. ఈరోజు న్యాయాధిపతులు ఎవరు, వారి పేర్లు తెలుసుకుందాం. మోషే ఇజ్రాయేలు ప్రజలను నడిపిస్తాడు. కానీ మోషే చనిపోయిన తర్వాత యెహోషువ నడిపిస్తాడు. యెహోషువ మరణించిన తర్వాత ఇజ్రాయేలు ప్రజలు తమ ఇష్టానుసారంగా జీవిస్తూ నిజమైన దేవుడిని మర్చిపోయి అన్య సంప్రదాయాలతో నిండిన దేవుళ్ళను పూజిస్తూ అనుసరిస్తూ నిజమైన దేవునికి దూరం అవుతున్న దుర్దినాలలో ఉన్నారు వాళ్ళు. ఆ టైంలో దేవుడు తన వైపు మళ్లించుకోవాలని న్యాయాధిపతులను లేవనెత్తుతాడు. ఈ కాలం సుమారు 350 సంవత్సరములు ఉంటుంది. ఈ గ్రంథానికి అందుకే ప్రాముఖ్యంగా న్యాయాధిపతులు అన్న పేరు వచ్చింది. న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 7-8 వచనాలు చూసినట్లయితే అక్కడ ఇజ్రాయేలు ప్రజలు యెహోవా సన్నిధిన దోషులై ఉంటారు. ఎప్పుడైతే యెహోవా కోపము